రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం కోకాపేటలో అక్రమ నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు కొరడా జులిపించారు. కోకాపేట సర్వే నెంబర్ 147లో కొంతమంది భూ కబాసురులు సుమారు 800 గజాల ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టారు. స్థానికుల ఫిర్యాదుతో ఎంఆర్ఓ ఆదేశాలతో రంగంలోకి దిగారు రెవెన్యూ సిబ్బంది. జేసీబీల సహాయంతో అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. తిరిగి నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని, క్రిమినల్ కేసులు సైతం నమోదు చేస్తామని హెచ్చరించారు. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం కోకాపేటలో అక్రమ నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు కొరడా జులిపించారు. కోకాపేట సర్వే నెంబర్ 147లో కొంతమంది భూ కబాసురులు సుమారు 800 గజాల ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టారు. స్థానికుల ఫిర్యాదుతో ఎంఆర్ఓ ఆదేశాలతో రంగంలోకి దిగారు రెవెన్యూ సిబ్బంది. జేసీబీల సహాయంతో అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. తిరిగి నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని, క్రిమినల్ కేసులు సైతం నమోదు చేస్తామని హెచ్చరించారు.